హాయ్ అండి అందరికీ. ఇవాళ మీకు ఒక రెసిపీ చూపించబోతున్నాను. స్వీట్ షాప్లో దొరికే దాల్ ముడి రెసిపీ అనమాట. మనకు అచ్చంగా స్వీట్ షాప్లో ఎలా అయితే టేస్ట్ ఉంటుందో అలాగే ఉంటుంది. నేను చెప్పినట్టుగా చేసుకోండి, మీకు సేమ్ యాజ్ it is అదే టేస్ట్ అయితే వచ్చేస్తుంది. ఇప్పుడైతే ఫస్ట్గా నేను మసూర్ దాల్ తీసుకుంటున్నానండి. అంటే ఎర్ర కందిపప్పు. ఎర్ర కందిపప్పే కానీ ఇది పొట్టుతో ఉంటుందన్నమాట. మనకి ఎక్కడైనా మార్కెట్లో అవైలబుల్ ఉంటుంది. అలాగే అమెజాన్, ఫ్లిప్కార్ట్ ఇలాంటి వాటిలలో కూడా ఉంది. నేను మీకు లింక్ అయితే ఇస్తాను, ఒకసారి ట్రై చేయండి పర్చేస్ చేసి. ఇది నేను హాఫ్ కేజీ ప్యాకెట్ అయితే తీసుకున్నాను. సిక్స్టీ ఆర్ సెవెంటీ రూపీస్లో అయితే అవైలబుల్లో ఉందన్నమాట. ఇది ఎర్ర కందిపప్పుని తీసుకొని పొట్టుతో ఉన్నదాన్ని తీసుకొని మంచిగా ఒక టూ టైమ్స్ అయితే వాటర్ తోటి టూ త్రీ టైమ్స్ వాటర్తో వేసి వాష్ చేసుకోవాలి. తర్వాత మళ్ళీ ఇందులో అవి మునిగేలాగా వాటర్ అయితే వేసుకొని అందులో ఒక వన్ టీ స్పూన్ వంట సోడా వేసుకోవాలి. వేసుకొని మూత పెట్టేసి one day night full night మొత్తం ఓవర్ నైట్ సోక్ చేసుకోవాలన్నమాట, నానబెట్టేసుకోవాలి. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట నేను చూపించేది. నెక్స్ట్ డే మార్నింగ్ మూత తీసేసి ఆ వాటర్ అన్నీ వంపేసి ఒక తడి క్లాత్ పైన ఇవి ఆరబెట్టేసుకోవాలి. నేను ఇక్కడ పేపర్ పైన ఆరబెట్టుకున్నాను, ఎందుకంటే తొందరగా వాటర్ తీసేసుకుంటుంది కదా పేపర్ అయితే, అందుకని చెప్పి పేపర్ పైన ఆరబెట్టేసుకున్నాను. ఒక త్రీ అవర్స్ తర్వాత వాటిని తీసేసుకోవాలన్నమాట. తీసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకొని ఇలా స్ట్రైనర్ అయితే పెట్టుకోండి. మీరు కడాయిలో వేసేసి డైరెక్ట్ ఫ్రై చేస్తే అవి తీయడానికి కొంచెం టైం ఎక్కువ పడుతుంది, ఆ లోపు అవి మాడిపోతాయి అన్నమాట. అందుకని చెప్పి ఇలా స్ట్రైనర్ అయితే పెట్టేసుకొని వాటిని కొద్ది కొద్దిగా వేసుకొని ఫ్రై చేయండి, లేదంటే ఆయిల్ అంతా పైకి వచ్చేస్తుంది అనమాట. ఇలా నేను వీడియోలో చూపించినట్టు ఒక స్పూన్ పెట్టేసి కలుపుకుంటూ మంచిగా క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా స్ట్రైనర్ ఊపితే మనకి సౌండ్ వస్తుంది అనమాట, గలగల అన్నట్టుగా సౌండ్ వచ్చేస్తుంది, అప్పుడు తెలుస్తుంది. ప్లస్ ఆయిల్ కూడా బబుల్స్ తగ్గిపోయినప్పుడు మనకి ఫ్రై అయినట్టు తెలుస్తుంది అనమాట. ఇలా కొన్ని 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 వేసుకుంటూ మొత్తం మసూర్ దాల్ని అయితే ఫ్రై చేసుకోండి. మీకు ఇక్కడ టెక్స్చర్ తెలిసిపోతుందండి, వీడియోలో ఒక కలర్ లాగా కనిపిస్తుంది కానీ మనకు బయట అయితే యాజ్ it ఈజ్గా ఇదిగోండి ఒరిజినల్ కలర్ అయితే ఇదనమాట, మనకి దాల్ముడి అదనమాట. ఇంకా తర్వాత మా కరివేపాకుని కూడా అదే ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోండి. మీకు ఇష్టం ఉంటే కాజు కూడా అలాగే కొద్దిగా ఆయిల్లో ఫ్రై చేయండి. తర్వాత ఇదేంటంటే సేవ్ అనమాట. శనగపిండిలో కొద్దిగా సాల్ట్ వాటర్ వేసేసి మనకి మురుకుల పిండిలాగా కలుపుకొని మురుకుల గొట్టంలో పెట్టి ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోండి. ఇది సేవ్ తయారవుతుంది. నేను అది వీడియో తీయలేదు, ఎందుకంటే అందరికీ తెలిసిందే, అందుకని చెప్పి ఈ సేవ్ చేయడం అయితే వీడియో అయితే తీయలేదన్నమాట.
నెక్స్ట్ వీటన్నిటిని ఒక బౌల్లో వేసుకోండి. దాల్ముడిని సేవ్ని వేసేసుకొని ఇప్పుడు ఇందులో రుచికి సరిపడినంత సాల్ట్, నెక్స్ట్ వచ్చేసి కారం. కారం లైట్గా వేసుకోండి, పిల్లలు ఉంటే కొద్దిగా తక్కువగానే వేసుకోండి. నెక్స్ట్ వేయించిన కరివేపాకు, ఇది జీరా పౌడర్ ఒక స్పూన్ వేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి కొద్దిగా బ్లాక్ సాల్ట్. బ్లాక్ సాల్ట్ వేసుకుంటే స్వీట్ షాప్ స్టైల్లో టేస్ట్ వచ్చేస్తుంది. నెక్స్ట్ ఇది చాట్ మసాలా. నెక్స్ట్ ఇది వచ్చేసి ఆమ్చూర్ పౌడర్. ఈ ఫోర్ వేయడం వల్ల మనకు అచ్చంగా స్వీట్ షాప్ స్టైల్లో ఉంటుందన్నమాట ఈ దాల్ముడి రెసిపీ అనేది. మీరు ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. తర్వాత ఇవన్నీ వేసి మొత్తం కలుపుకోవాలి. కలుపుకొని ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో మనం స్టోర్ చేసుకుంటే yummy yummy sweet shop style dalmudi recipe అయితే రెడీ అయిపోయినట్టే. ఇది ఈవినింగ్ టైంలో కానీ లేదంటే మనకి అన్నంలో కూడా తినేటప్పుడు ఇది సైడ్ డిష్గా అయితే వర్క్ పనిచేస్తుంది అనమాట. చాలా అంటే చాలా బాగా వచ్చింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Thanks for watching. Bye అండి.